హాయ్ అండి, ఏడడుగుల బంధం ఇరవై మూడవ భాగాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. ఇక ప్రియా ఈ పిచ్చిదాన్ని మర్చిపోకు బావా అని అనడంతో వెంటనే ప్రియా ఫేస్ని దోసిట్లోకి తీసుకుని అమాయకంగా కనిపిస్తున్న ఆమె కళ్ళని చూశాడు. స్వచ్ఛమైన మనసు, కల్మషం లేని చిరునవ్వు. ప్రియా, నిన్నొకటి అడగనా అని అన్నాడు. అడుగు బావా. నేనంటే నిజంగానే నీకు ఇష్టమేనా, లేదంటే మీ అమ్మ మా అమ్మ చెప్పిన మాటలు విని నాకు దగ్గరవ్వాలని చూస్తున్నావా అని అడిగాడు. బొటన వేలితో ఆమె చెంపపై ఉన్న తడి తుడుస్తూ ప్రశ్నించాడు. నిజం చెప్పనా బావా, నా మనసు ఏంటి అన్నది నాకు తెలియదు. బహుశా నువ్వన్నది నిజమేనేమో. వాళ్ళ మాటల ప్రభావం వల్లనే నా మనసు మారింది. కాదు, మార్చుకున్నాను. బంధం అంటే ఇంతేనా బావా? నువ్వు మారకపోయినా నేనే సర్దుకుపోవాలా అని ఏడుస్తూ అడిగింది. చాచా, ఎందుకమ్మా ఏడుస్తున్నావు? నువ్వు నా కోసం మారాల్సిన అవసరం లేదు. నీకు నచ్చినట్టుగా నువ్వుండు, నాకు ఎటువంటి ఇబ్బంది లేదు, సరేనా అని అన్నాడు. ఎంతో లాలనగా నచ్చజెప్పాడు. సరే బావా, కానీ ప్లీజ్ నన్ను తిట్టకు. నువ్వు ఫోన్లో అంత గట్టిగా అరిచేసరికి నాకు ఎంత భయం వేసిందో తెలుసా? రా భోజనం పెడతాను అని అంది మహి షర్టు బటన్ పెడుతూ. ఏమైంది బావా, రా భోజనం చేయవా అని అడిగింది. నేను తిన్నాను, నువ్వు తిను అని అన్నాడు మహి. నిజంగానే తిన్నావా? నమ్మలేక అడిగింది. తిన్నాను ప్రియా, రా నీకు కంపెనీ ఇస్తాను, నువ్వు భోజనం తిను అని బెడ్ మీద కూర్చుంటూ అన్నాడు. సరేనని అతని కోసం ముందుగానే తెచ్చి ఉంచిన భోజనం ప్లేట్లో తీసుకుని సోఫాలో కూర్చుంది. ప్రియా, నిన్నొకటి అడగనా అని అన్నాడు. టీవీ ఛానల్ మారుస్తూ అన్నాడు. అడుగు బావా అంటూ టీవీ కేసి చూసింది. నువ్వు కాదని నేను మరొక అమ్మాయి కావాలి అంటే ఏం చేస్తావని అడిగాడు మహి. సూటిగా అడిగిన మహి గుండె వేగం పెరిగింది. ఏముంది, నేను పక్కకి తప్పుకుంటాను నవ్వుతూ సింపుల్గా చెప్పిన ప్రియా ఆన్సర్కి మనోడు షాక్గా చూశాడు. ఏంటి అని అన్నాడు. అవును బావా, ప్రేమంటే పొందడమే కాదు ఇవ్వడం కూడా. నీ సంతోషం కంటే నాకు ఏది ముఖ్యం కాదు బావా. అయినా నీకు నాకు మధ్య ఎవరు వస్తారు చెప్పు, వస్తే మన పిల్లలు అంతేగా అంటూ సిగ్గుపడుతూ చెప్పిన ప్రియా మాటలకి మహి బెడ్ మీద పడుకున్నాడు. తనపై ఆమె పెంచుకుంటున్న పిచ్చి ప్రేమకి ఏమని పేరు పెట్టాలో తనకి అర్థం కాలేదు. కంపెనీ ఇస్తానని చెప్పి పడుకుంటున్నావేంటి బావా అని అంది. తలనొప్పిగా ఉంది ప్రియా. అవునా, సరే రెస్ట్ తీసుకో, నిన్ను నేను డిస్టర్బ్ చేయనని భోజనం చేసి హ్యాండ్ వాష్ చేసుకుని మహి దగ్గరికి చేరింది. ఒకవైపుకు తిరిగి పడుకుని ఎన్నో ఆలోచనలతో సతమతమవుతున్నాడు మహేంద్ర. బావా అని పిలిచింది. ఆ అని అన్నాడు కళ్ళు తెరవకుండానే. ప్లీజ్ బావా ఇలా పడుకో. బెడ్కి ఆనుకుని రెండు కాళ్ళు చాపుకుని మహిని తన ఒడిలో పడుకోబెట్టుకుని జండూబాం రాస్తూ అంది. బావా అని అంది. ఏంటి ప్రియా, ఎప్పుడూ లేనిది నువ్వెంత సైలెంట్గా కుదురుగా ఉంటున్నావు ఏంటి? పైగా నాతో ఎప్పుడూ గొడవ పడాలి, ఏడిపించాలని చూసే నువ్వు ఇంత సైలెంట్గా ఉన్నావు, ఏమైంది బావా నీకు? ఆఫీసులో ఏమన్నా ప్రాబ్లమా అని తల నిమురుతూ అడిగింది. కాదుమా, మౌలి రూపం తలుచుకుంటూ అన్నాడు. మరెందుకు అలా ఉన్నావు? జీవితంలో చేయలేని తప్పొకటి చేశాను ప్రియా. ఎవరి జీవితాన్ని నిలబెట్టాలో నాకు అర్థం కావడం లేదు. అవునా, అంత పెద్ద తప్పేం చేశావు బావా? కొంపదీసి నాకు తెలియకుండా నువ్వు ఎంజాయ్ చేసిన అమ్మాయిలందరినీ పెళ్లి చేసుకున్నావా ఏంటి అంటూ రెండు కళ్ళు పెద్దవి చేసి అడిగింది.
నీ కంటికి నేను ఎలా కనబడుతున్నాను ప్రియా? ఇది చాలా సెన్సిటివ్ ఇష్యూ, ఎవరికి అన్యాయం చేసినా నేను బాధపడాలి అని కళ్ళు తెరిచి బెడ్డుకు అనుకున్నాడు. ప్రియా ఒడిలో పడుకునేసరికి మహేంద్రకి మౌలి గుర్తొచ్చింది. బావా అని పిలిచింది ప్రియా. ఏంటి ఉన్న తలనొప్పి కాదు గాని తలంతా తీసేసేలా మాట్లాడుతున్నావు. అబ్బా అది కాదు, చాలా పెద్ద తప్పు అంటున్నావు కదా, అంటే నువ్వు కావాలనే చేశావా అని అడిగింది. ఒకరి జీవితంలో అయితే కావాలని చేయలేదు, కానీ ఇంకొకరి జీవితం అయితే అన్నీ తెలిసి ఉండి ఎవరో చెప్పిన మాటలు నమ్మి తప్పు చేశాను అని అన్నాడు. అయితే ఒక పని చేయి బావా అని మహి భుజాన తలవాల్చింది. ఆమె ఏం చెప్తుందా అని చూశాడు. బావా, నేను చెప్పేది ఎంతవరకు కరెక్టునో నాకు తెలియదు, కానీ నాకు వచ్చిన ఆలోచన చెప్తున్నా. ఒకటి జీవితంలో అయితే కావాలని తప్పు చేయలేదు అని అంటున్నావు కాబట్టి తనకి అర్థమయ్యేలా విషయం చెప్పి క్షమాపణ చెప్పు. కానీ ఒప్పుకోరు వాళ్ళు. ఒప్పుకునే వరకు నువ్వు హార్ట్ఫుల్గా సారీ చెప్పావనుకో నిజంగానే క్షమిస్తారు. ఇంకా రెండవది, ఇదైతే చాలా కష్టం బావా, కావాలని చేశావు కాబట్టి ప్రేమతో వాళ్ళ మనసుల్ని గెలుచుకోవాలి. ప్రియా మాటలకి ఆశ్చర్యంగా చూశాడు. అవును బావా, ప్రేమ కదా ముందు కాబట్టి ఆవేలు నరుక్కునేలా సరిపోతుంది అని అంది ప్రియా. ఎందుకో ప్రియా మాటలకి మహి బరువంతా తగ్గినట్టు అనిపించింది. తన సమస్యకి పరిష్కారం దొరికినట్టయింది. ఏంటి బావా ఏం మాట్లాడవు? ఏం లేదు, ఏం చేయాలో నాకు ఒక క్లారిటీ వచ్చింది, పడుకో ప్రియా అని అన్నాడు. నీ ఒడిలో పడుకోవచ్చా బావా అని అడిగింది ప్రియా. పడుకో అంటూ ఆమెని తన ఒడిలో పడుకోబెట్టుకుని జోకొడుతూ బెడ్ వెనక్కి తల వాల్చాడు. మహీరాతో పంచుకున్న ప్రేమ ఆ తీపి గుర్తులు తలుచుకుని బాధపడ్డాడు మహేంద్ర. ఏది ఏమైనా నేను ముందు ప్రియకి న్యాయం చేయాలి అనుకుని నిద్రలోకి జారుకున్నాడు. నైట్ అంతా గతం తలుచుకుని ఎప్పటికో నిద్రపోయింది మౌలి. సూర్యకిరణాలు ఫేస్ మీద పడేసరికి ఉలిక్కిపడి లేచింది. టైం చూసింది. ఏంటి లేటుగా లేచాను అనుకుని లేచిన బాధ ఎందుకే, అక్కడున్నది మీ ఆయన ఆఫీసే కదా, ఏ టైంకి వచ్చినా నిన్నేం అడగడు కాబట్టి చిల్. లోపలికి వస్తూ అంది స్వప్న. ఆ మాటకి చురుగ్గా చూసింది మౌలి. ఏంటి ఆ చూపు, పిచ్చి పిచ్చిగా వాగావంటే చంపేస్తాను అని అంది. ఇది మరీ బాగుంది, నేనేం పిచ్చి పిచ్చిగా వాగాను, ఉన్నమాటే కదా అన్నాను, నువ్వే చెప్పు, మహీ సార్ మీ వారు కాదా అని అడిగింది. స్వప్న అంటూ అసహనంగా చూసింది. సారీనే, ఏదో సరదాగా అన్నాను, కానీ నేను అన్ని పనులు చేసేశాను, కానీ నువ్వు ఫాస్ట్గా రెడీ అవ్వు, గుడికి వెళ్ళి అటు నుంచి అటే ఆఫీస్కి వెళ్ళిపోదామని అంది. సరేనని కాఫీ సిప్ చేస్తూ వాష్రూమ్కి వెళ్ళింది. ఈ గ్యాప్లో మన బంగారం రెడీ అయ్యి హాల్లో కూర్చుని సీరియస్గా హోంవర్క్ చేస్తూ ఉంటే, ఏ పొట్టి ఏం చేస్తున్నావే బంగారం పక్కన కూర్చుంటూ అంది స్వప్న. ఆ మాటలకి బంగారం సీరియస్గా చూసి, పొట్టి గిట్టి అన్నావంటే ఊరుకొని చెప్తున్నాను అంది. ఏం చేస్తావే, అయినా పొట్టిగా ఉన్న వాళ్ళని పొట్టి అని అంటారే పొట్టి. బంగారం రెండు బుగ్గలు లాగిపెట్టి వదిలింది. ఎక్కడా లేని కోపం వచ్చింది బంగారానికి. వెంటనే స్వప్న ఒడిలో కూర్చుని, పొట్టిగా ఉన్న వాళ్ళని పొట్టి అంటారు కదా, మరి ముక్కు గెద్దలా ఉన్న వాళ్ళని ఏమంటారు పిన్ని, గెద్ద ముక్కు గెద్ద ముక్కు అంటారు కదా అని రెండు కళ్ళు టపటపలాడిస్తూ అమాయకంగా అన్న బంగారం మాటలకి మూర్తి పగలబడి నవ్వాడు. అంతేకాదు, ఆ సీన్ వీడియో తీసి మన హీరో గారికి కూడా పంపాడు.
అప్పుడే నిద్రలేచిన మహేంద్ర ఫోన్ ఛార్జింగ్ పెట్టుతుండగా మూర్తి పంపిన వీడియో ఓపెన్ చేసి చూశాడు. బంగారం ముద్దు ముద్దు మాటలు, ఆ నవ్వు క్షణకాలం పాటు అలానే చూస్తూ ఉండిపోయాడు. బావా కాఫీ అంటూ లోపలికి వచ్చిన ప్రియని చూసి ఫోన్ పక్కన పెట్టేశాడు. ఏంటి బావా ఈరోజు లేటుగా లేచావు? ఈరోజు శుక్రవారం కదా, ఈ టైంకి ఎప్పుడు గుడికి వెళ్తావు కదా, కాఫీ కప్పు అందిస్తూ అంది. రెడీ అవ్వి వెళ్తానులే అని కాఫీ వైపు చూసి, రెడీ అవ్వి వెళ్తాను అని కప్పు వైపు చూసి నువ్వు కాఫీ తాగావా అని అడిగాడు. లేదు బావా, పూజ చేసుకున్నాక తాగుతాను అని బెడ్ సర్దుతూ అంది. సరే నేను గుడికి వెళ్ళాలి, నాకు టైం లేదు, అటు నుంచి అటే ఆఫీస్కి వెళ్తాను అని చెప్పి కాఫీ కప్పు పక్కన పెట్టి టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళాడు. బావా ఎందుకు కాఫీ తాగలేదు? ఓ గుడికి వెళ్తాడు కదా అనుకుని కాఫీ కప్పు తీసుకుని కిచెన్ రూమ్కి వెళ్ళింది. ఎప్పటిలాగానే white shirt, blue colour jeans pant వేసుకుని నీట్గా రెడీ అవి బయటికి వచ్చాడు. ఎక్కడికి వెళ్తున్నావు నాన్న అని అడిగింది. ఎంతో ప్రేమగా అడిగింది అనసూయ. ఎందుకో మహీకి అసలైతే మాట్లాడాలనిపించలేదు, కానీ తప్పక ఈరోజు నేను ఎక్కడికి వెళ్తానో నీకు తెలియదా అమ్మా అని సూటిగా అడిగాడు. సారీ నాన్న, మర్చిపోయాను, సరే టిఫిను బాక్స్లో పెడతాను అని అనసూయ కంగారు పడుతూ ఉంటే, అవసరం లేదు, నాకు టైం అవుతుంది, నేను వెళ్ళాలి అని విసుగ్గా బయటికి వెళ్తున్న కొడుకుని చూసి ఆశ్చర్యపోయింది అనసూయ. అత్తయ్య రండి పూజ చేయాలి కదా అని అంది ప్రియ. ఆ ప్రియ పద వెళ్దామని ఆలోచిస్తూ ముందుకు నడిచింది. కానీ మహి ప్రవర్తన మార్పు చూసి ఎందుకు అనసూయకి అనుమానం వచ్చింది. కార్ స్టార్ట్ చేసిన మహేంద్ర కోపం కట్టలు తెంచుకుని తను మహీరా విడిపోవడానికి కారణం సంతోష్, దేవయాని, వాళ్ళమ్మ అని తలుచుకోగానే ఎందుకో కోపంగా రగిలిపోయాడు. అంతలోనే మహీరా కూడా శుక్రవారం గుడికి వెళ్తుందని గుర్తు చేసుకుని కారు వేగం పెంచాడు. అబ్బా ఏంటమ్మా, నాకు స్కూల్ టైం అవుతుంటే గుడికి తీసుకుని వచ్చావని అంది. బొంగుమూతి పెట్టుకుని అడిగింది బంగారం. గుడి కంటే చాలే, ఎందుకే బొంగుమూతి పెడతావు? బంగారం ముక్కు పిండుతూ అడిగేస్తుంది. అబ్బా ఎందుకలా ముక్కుని నొక్కేస్తావు, నీలాగా గద్ద ముక్కు అవుతుంది నాది కూడా, ఫేస్ మార్చుకుని అంది. మరీ ఎందుకే గుడి అంటే ఇష్టం ఉండదు నీకు అని నవ్వుతూ అడిగింది స్వప్న. ఎందుకంటే ఆ దేవుడు నాకు అమ్మని ఇచ్చాడు కానీ నాన్నని బంధువుల్ని ఎవరిని ఇవ్వలేదు కదా, అందుకే కోపం అన్న బంగారం మాటలకి మౌలి బాధగా చూసింది. అందుకే ఆ దేవుడంటే నాకు ఇష్టం లేదు, నాకు మా అమ్మకి నువ్వు తప్ప ఇంకెవరున్నారు స్వప్న అంటే అయ్యింది. ఎందుకో బంగారం మాటలకి స్వప్న ఏం మాట్లాడలేక మౌనంగా గుండెలుగా హత్తుకుంది బంగారాన్ని. తప్పు బంగారం, మనకి ఎవరు ఉన్నా లేకపోయినా ఆ దేవుడు మనకెప్పుడూ తోడుగా ఉంటాడు అంటూ స్వప్న మౌలిని చూసింది. అప్పటికే మౌలి బాధని దిగమింగుకుని విండో బయటికి చూసింది. కాసేపటికి గుడి రావు ముగ్గురు క్యాబ్ దిగి గుడి లోపలికి వెళ్లారు. వాళ్ళు వెళ్ళిన రెండు నిమిషాలకే మహి కార్ పార్క్ చేసి లోపలికి వచ్చి మౌలిని చూసి షాక్ అవ్వాడు. కుంకుమ రంగు పట్టుచీర, నీలం రంగు జాకెట్, సింపుల్ జ్యువెలరీ పెట్టుకుని ఎంతో అందంగా ఉంది. పైగా ఆమె ముఖంలో ఎంతో అందమైన ఆ చిరునవ్వు ఎవరినైనా ఇట్టే కట్టిపడేస్తుంది. ఎందుకు అందంగా ఉన్న తన భార్యను చూసి ఒక్క క్షణం చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మర్చిపోయాడు మహి. దూరం నుంచి మహిని చూసిన బంగారం పరుగున వచ్చి మహి కాళ్ళని చుట్టేసింది. పైగా నీలం రంగు పట్టుపరిగిని జాకెట్లో బంగారం ఎంతో అందంగా ఉంది. ఆగలేకపోయాడు మహి. వెంటనే కూతుర్ని ఎత్తుకుని తెగ ముద్దులు పెట్టేశాడు.
అంకుల్ మీరు కూడా ఈ గుడికి వస్తారా అని అడిగింది బంగారం పెద్ద పెద్ద కళ్ళని గుండ్రంగా తిప్పుతూ. అవును తల్లి అంటూ కాసేపు కూతుర్ని గుండెలకు హత్తుకుని మౌనంగా ఉండిపోయాడు. ఎప్పుడు అల్లరి చేసే బంగారం కూడా తండ్రి స్పర్శకి ఆ పసి హృదయానికి ఎలా తాకిందో తెలియదు కానీ మహి ఎదపై తలవాల్చి కళ్ళు మూసుకుంది. బంగారం అని అన్నాడు. ఏంటంకుల్ నీ పేరేంటి తల్లి? బంగారం బంగారం అంటున్నారు, అసలు నీ పేరేంటి? మీ అమ్మ నీకు ఏం పేరు పెట్టింది? కూతురు తల నిమురుతూ అడిగాడు. నా పేరు ఎవ్వరికీ చెప్పకూడదు సరేనా అని అడిగింది. చాలా చిన్నగా చెప్పిన కూతురి మాటలకి మహేంద్రకి నవ్వాగలేదు. నా పేరు వసుధర మహేంద్ర వర్మ అని అంది. ఎంతో గర్వంగా చెప్పింది. బంగారం మాటలకి మహేంద్ర కంట్లో గిర్రును నీళ్ళు తిరిగాయి. ఏంటి నీ పేరు? అవును వసుధర మహేంద్ర వర్మ అంకుల్. మా అమ్మ నా పేరు ఎవరికీ చెప్పొద్దంది, ఎవరడిగినా బంగారం అని చెప్పు అని అంది. ఎందుకో తెలియదు, మీకు చెప్పాలనిపించింది చెప్పాను. నా పేరు ఎవరికీ చెప్పరు కదా మీరు అని అడిగింది అమాయకంగా. చెప్పను తల్లి అని కూతుర్ని భుజాన ఎత్తుకుని లోపలికి వచ్చిన మహిని చూసి షాక్ అవ్వింది మా మౌలి. ఏమైందే దండం పెట్టుకోవడం మానేసి అలా చూస్తున్నావు? మౌలి భుజంపై చెయ్యి వేసి అడిగింది స్వప్న. ఏం లేదు, మహి వైపు కోపంగా చూసింది. Good morning sir. Good morning Swapna అని మౌలి చూపుల దాడికి తట్టుకోలేక బంగారాన్ని కింద దించాడు. అబ్బా మన బాస్ కదా, మరెందుకే నువ్వు విష్ చేయలేదు అని అడిగింది స్వప్న. ఇది గుడమ్మ, ఆఫీస్ కాదు, ముందు దండం పెట్టుకో అని సీరియస్గా మహికి లుక్ ఇచ్చి దండం పెట్టుకుంది. ఇక మహి కూడా దండం పెట్టుకుని మౌలిని చూశాడు. నువ్వు ఏం మారలేదే, అలానే ఉన్నావు, కానీ నేనే మారిపోయాను అని అనుకుని హారతి తీసుకుని గుడిమెట్ల మీద కూర్చున్నాడు. బెంచ్ మీద కూర్చుని బంగారానికి ప్రసాదం తినిపిస్తూ ఒంటరిగా కూర్చున్న మహిని చూసి ఆలోచనలో పడింది మౌలి. ఏమైంది అలా చూస్తున్నావు సార్ వైపు, నిన్నింకా డిస్టర్బ్ చేయడం లేదనా అని చెవిలో మెల్లగా అన్న స్వప్న మాటలకి మౌలి చురుగ్గా చూసింది. అమ్మా అంకుల్కి ప్రసాదం ఇస్తాను ఇవ్వు అని మౌలి చేసిన పులిహోర తీసుకుని పరుగున మహేంద్ర దగ్గరికి వెళ్ళింది బంగారం. అంకుల్ ఏంటమ్మా, ప్రతి వారం మా అమ్మ గుడికి ప్రసాదం తీసుకుని వస్తుంది అంకుల్, అందరికీ పంచింది, మీకు ఇవ్వడం మర్చిపోయింది, సారీ అంకుల్ తినండి అని ముద్దు ముద్దుగా. నువ్వే పెట్టొచ్చు కదా తల్లి నవ్వుతూ అన్నాడు. వెంటనే బంగారం మహి నోట్లో ప్రసాదం పెట్టి ఎలా ఉంది అంకుల్ అని అడిగింది. చాలా సంవత్సరాల తర్వాత భార్య చేతి వంట రుచి చూసిన మహేంద్రకి నోట మాట రాలేదు. అంకుల్ ఎలా ఉంది? బాగుంది తల్లి అని అన్నాడు. మౌలి ఎందుకు సార్ వైపు అలా చూస్తున్నావు, మాట్లాడాలి అనిపిస్తే వెళ్ళి మాట్లాడొచ్చు కదా అని అంటుంది స్వప్న. అది కాదు స్వప్న, నాకు తెలిసిన మటుకు మహి అలా ఎప్పుడూ ఆలోచించడం చూడలేదు. వర్క్ ప్రెషర్ ఎంత ఉన్నా ఎన్ని టెన్షన్లో ఉన్నా గుడికి వచ్చి ప్రశాంతంగా కూర్చుంటారు. కానీ ఆయన ముఖంలో నాకైతే ఆ ప్రశాంతత కనబడడం లేదు. అయితే వీళ్ళు అడగవే, తప్పేముంది, సార్కి ఎలానో గతం తెలియదుగా. వద్దే, గతం ఉన్నా లేకపోయినా ఇప్పుడు ఆయనకి భార్య ఉంది, పేరు ప్రియ. నాతో ఆయన ఎప్పుడూ విడిపోయారు. ఆయన ఎలా ఉన్నా నాకు వచ్చిన నష్టం లేదు. నువ్వు బంగారాన్ని తీసుకుని వచ్చేసేయ్, నేను బయట వెయిట్ చేస్తాను అని చెప్పి మౌలి బాధగా ముందుకు వెళ్ళబోతుంటే ఇంతలో మహికి ఫోన్ రావడంతో బంగారాన్ని ఒడిలో కూర్చోబెట్టుకుని ఫోన్ లిఫ్ట్ చేశారు.
చెప్పు ప్రియా. బావా ఎక్కడున్నావు? గుడిలోనే ఉన్నాను ప్రియా అని అంటాడు. అవునా, నేను గుడికి వస్తున్నాను బావా, నేను వచ్చే వరకు ఉంటావా లేదంటే ఆఫీస్కి వెళ్ళిపోతావా అని అడిగింది. ఉంటాను అని మహి అనగానే ఆ మాటలు విన్న మౌలి కంట్లో తడి తుడుచుకుంది.